ఈరోజు ప్రపంచ డయాబెటీస్ దినోత్సవం. మరి డయాబెటీస్ అనగా ఏమిటి అని అంటే, మనకి మన యొక్క శరీరంలో ఉన్న చక్కెర శాతం ఏదైతే ఉంటుందో ఆ గ్లూకోజ్ అనేది ఎక్కువ మోతాదులో పెరగడాన్ని మనము డయాబెటీస్గా డిఫైన్ చేస్తూ ఉన్నాము. ఈ డయాబెటీస్ ముఖ్యంగా మనకి ఎలా కనబడుతుంది అని అంటే, చాలా వరకు సెవెంటీ పర్సెంట్ జనాల్లో ఎక్కువగా యూరిన్ పోవడము, అలాగే ఎక్కువగా ఆకలి ఉండడము, ఎక్కువగా దాహం ఉండి సడన్గా అడల్ట్ ఏజ్లో కొంత ఆహారం బాగా తీసుకున్నా కూడా వారి యొక్క వెయిట్ తగ్గిపోవడం ముఖ్య లక్షణాలుగా కనబడతాయి. అలా కాకుండా కూడా కొన్ని సందర్భాలలో కళ్ళ మీద ఎఫెక్టు, గుండె మీద ఎఫెక్టు, అలాగే కిడ్నీస్ మీద ఎఫెక్టు, కాంప్లికేషన్స్తో కూడా ఇది కనబడడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ డయాబెటీస్ ఎంతగా ప్రబలంగా ఉంది అంటే, మన భారతదేశంలో చూసుకుంటే ఇప్పుడు ఇరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ వయసున్న అడల్ట్స్ని చూసుకుంటే గనక ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిలియన్లు ఈ పాటికే మన భారతదేశంలో నివసిస్తూ ఉన్నారు. మరి ఇంత ఎక్కువగా ఉండడానికి కారణం ఏమిటి అని అంటే, ముఖ్యంగా ఇప్పుడున్న ఆహారపు అలవాట్లు, మనుషుల్లో ఇప్పుడు శ్రమ అనేది లేకపోవడము, ఏదైనా కూడా యంత్రాల ద్వారా పనిచేయడము, అలాగే కాంపిటీషన్ పెరిగింది, మనుషుల్లో స్ట్రెస్ కూడా పెరిగింది. ఈ కారణాల వల్ల మన యొక్క డయాబెటీస్ అనేది ప్రబలంగా రావడం జరుగుతుంది. మరి నివారించడానికి, కంట్రోల్ చేసుకోవడానికి ఏం చేయాలి అని అంటే, ప్రతి మనిషి కూడా క్రమం తప్పకుండా వ్యాయామం చేయడము, మనము క్రమం తప్పని మంచి డయాబెటీస్ని కలిగించే ఆహారాలు, ముఖ్యంగా రైస్ని ఎంతవరకు మనకి మన భారతదేశంలో విరివిగా రైస్ని తీసుకుంటూ ఉంటారు. ఈ రైస్లో అత్యధికంగా కార్బోహైడ్రేట్లు ఉండడం వల్ల, ఈ కార్బోహైడ్రేట్ల వల్ల ఈ యొక్క షుగర్ రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మెయిన్గా రైస్ని ఎంత తక్కువగా తీసుకొని ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు ఇలాంటి ఆహార పదార్థాలను తీసుకొని క్రమం తప్పని వ్యాయామం చేస్తూ ఉంటే, అలాగే ఇప్పుడు కొత్త కొత్తగా లేటెస్ట్ డ్రగ్స్ కూడా రావడం జరిగింది. ఇంతవరకు అయితే గ్లిమిప్రైడ్, మెట్ఫార్మిన్ లాంటివి ఉండేవి. ఇప్పుడు మనకి డాపాగ్లిఫ్లజోన్, ఎంపాగ్లిఫ్లజోన్, అలాగే వెయిట్ రిడక్షన్ సిమాగ్లూటైడ్ కూడా రావడం జరిగింది. వీటి ద్వారా బరువు తగ్గుతూ ఉండడం వల్ల ఈ యొక్క షుగర్ని కంట్రోల్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఆహారపు అలవాట్లు, వ్యాయామము, ట్రీట్మెంటు పర్ఫెక్ట్గా తీసుకుంటే తద్వారా వచ్చే కాంప్లికేషన్స్ అయినా మెయిన్గా కిడ్నీ కాంప్లికేషన్స్, అందరిలో కూడా కిడ్నీ ఫెయిల్, అలాగే హార్ట్ అటాక్, అలాగే కంటి చూపు మందగించడము, ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడము జరుగుతుంది. మనం క్రమం తప్పని వ్యాయామము, అలాగే ఆహారపు అలవాట్లు, ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా. అందరికీ ధన్యవాదాలు.